Hi hello friends, welcome to G S K Properties. ఈరోజు అయితే ముందుకు నేను మంచి త్రీ ఇండిపెండెంట్ హౌసెస్ సేల్ తీసుకొచ్చింది. బ్రాండ్ న్యూ హౌసెస్ ఇవి. టోటల్ మనకి టూ హౌసెస్ అయితే one one four square yards ఉంది. ఇంకొక హౌస్ అయితే మనకి one forty four square yards ఉంటుంది. టూ హౌసెస్ మనకి వెస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. ఇంకొక హౌస్ అయితే మనకి ఈస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. చూడండి, మీకు అయితే క్లియర్గా చూస్తుంది ఇవే హౌసెస్ మనకి. ఈ ప్రాపర్టీస్ అయితే లొకేషన్ అయితే ఎగ్జాక్ట్లీ మనకి ఘట్కేసర్ ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుంది. మనకి ఈ హౌస్ దగ్గర నుంచి ఘట్కేసర్ మెయిన్ రోడ్ అయితే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టుపక్కల చూసుకున్నట్టయితే మనకి అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇంటి హౌస్ ఇంటి ఫ్రంట్ అయితే మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే ప్రొవైడ్ చేశారు. చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. అండ్ ఇవైతే మనకి బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి అయితే. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ స్పేస్ అని మనకి చూడండి, చాలా స్పేషియస్ ఉంది కార్ పార్కింగ్. ఫాల్ సీలింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇక్కడ మంజీరా వాటర్ ఉంది, బోర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది మనకైతే. సో దీనికైతే వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ అయితే ఫిఫ్టీ నైన్ ల్యాక్స్, ఇది నెగోషియబుల్ మనకి. ఇది వచ్చేసి మనకి east facing one forty four square yards house ఇది. ఇది కూడా మనకి corner bit, house front thirty feet road మనకు ప్రొవైడ్ చేశారు. మీకు నేను లోపల కూడా చూపిస్తాను చూడండి క్లియర్గా. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్తో ఉంటుంది, one forty four square yards. దీనికైతే వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ అయితే ఫిఫ్టీ నైన్ ల్యాక్స్, ఇది నెగోషియబుల్. ఇది చూడండి, కార్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది మనకి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది మనకి. టేక్వుడ్ డోర్స్ అయితే మనకి యూజ్ చేశారు. ఇది వచ్చేసి మనకి హాల్ హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంది హాల్. ఫాల్ సీలింగ్ వర్క్ కానివ్వండి, లైటింగ్స్ కానివ్వండి, చాలా నీట్గా ఇచ్చారు. వెంటిలేషన్ పర్పస్ చూసుకుంటే వెంటిలేషన్ కూడా విండోస్ అయితే ప్రొవైడ్ చేసి చూడండి, చాలా వెంటిలేషన్ హౌస్కి అయితే మనకి. ఇది వచ్చేసి మనకి కిచెన్. అండ్ కిచెన్ పక్కన మనకి దేవుని గది కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ప్రొవైడ్ చేస్తే నెంబర్ కాల్ చేయండి. Please do call me for any queries. Thank you.